July ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. ముప్పది రెండవ శిఖరము. సజీవుడైన ప్రేమగల దేవుని ప్రశస్తమైన వాగ్దానం ఇది. మనము తప్పిపోయినప్పటికీ, తప్పిదములు అనేకములు చేసినప్పటికీ, మన సమస్యల కొరకు, కార్యముల కొరకు ఆయన సముఖమును వెదికినప్పుడు ఆయన మనకు సహాయము చేయుచు నడిపించును. మనంతట మనమే పనులు చేయ తలపెట్టినప్పుడు తప్పిపోవుదుము. అయితే దేవుని వాగ్దానము ఇలాగున్నది, యెహోవా నిన్ను నిత్యము నడిపించునని యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ప్రతి అడుగునందు అత్యల్పమైన విషయములందు కూడా మనలను నడిపించుటలో బాధ్యత వహించును. దేవుని వాగ్దానమేమనగా మనలను నిత్యము నడిపించుట మరియు మన క్షామకాలమున మన ఎముకలను బలపరచుట. క్షామ కారణమున ఆహారమునకు కొరతయున్నను దేవుని ప్రజలు ఉపవాసం ఉండనవసరం లేదు. ఆయన నీకిచ్చు ప్రతి విధమైన ఆహారమును దీవించును. నీకివ్వబడిన దాని విషయమై కృతజ్ఞత కలిగి ఉండుటకు నేర్చుకొనుము. నీవు నీరు కట్టిన తోటవలే ఉండెదవు. తోట ఎల్లప్పుడూ అందముగా ఉండవలెనన్నచో దినదినము సంవత్సరమంతయు నీరు కట్టుచుండవలెను. ఎడారి వంటి ఈ లోకంలో విశ్వాసులు ఇట్టి తోటగా ఉండగలరు. నీ యొద్దకు వచ్చేవారికి నీవు వాక్యమును ఇవ్వగలవు. నీ అంతటి నీవు కూడా ఆత్మీయముగా నూతనపరచబడుచు ఆరోగ్యముగా ఉండగలవు. దేవుడే తన జీవం గల వాక్యము ద్వారా మనకు నీరు కట్టుచూ ఉండును. ఆ వాక్యమును ధ్యానించుట ద్వారా, ప్రార్థించుట ద్వారా మన చుట్టూ ఉండు వారినెట్లు ఆదరించవలెనో నేర్చుకుందుము. అదే వాక్యములో నిత్యము ఉబుకుచుండు నీటి ఊటవలెను అను భాగమున్నది. ఎన్నడూను ఎండిపోని నీటి ఊటవలె మన ఆత్మీయ జీవితములు కాగలవు. రహస్యమేమనగా మనము ప్రభువునందు ఆనందించవలెను. ఆ రీతిగా మనము పాడైన స్థలములను కట్టగలము మరియు సజీవమైన సంఘమును మనము ఇతరులకు చూపించగలము. ఎప్పుడైతే ఆయన నిన్ను నడిపిస్తాడో అప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయి. నీవు ఇవ్వబడిన ప్రతి దాని విషయమై కృతజ్ఞత కలిగి ఉండు. ఆమేన్. Praise the Lord.